రంగారెడ్డి జిల్లా బిస్కెట్ కంపెనీలో వెల్డింగ్ పని చేస్తూ ప్రమాదవశాత్తు విద్యుత్ ఘాతకానికి గురైన వ్యక్తి మృతి చెందిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన మైలార్ దేవపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మోసిన్ ఖాన్ ముప్పై నాలుగు సంవత్సరాలు, కుటుంబం గత ఇరవై సంవత్సరాల క్రితం మహారాష్ట్ర నుండి వలస వచ్చి కాటేదాన్ పరిసర ప్రాంతాల్లో నివాసిస్తున్నారు. ప్రస్తుతం మోసిన్ ఖాన్ కుటుంబం టిఎన్జిఓఎస్ కాలనీలో నివాసం ఉంటుంది. మోసిన్ ఖాన్ నిన్న పహల్ ఫుడ్స్ లో వెల్డింగ్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా కంపెనీలో విద్యుత్ ఘాతకానికి గురై కుప్పకూలాడు. ఈ విషయాన్ని గమనించిన పహల్ ఫుడ్స్ రవి ఫుడ్స్ కంపెనీ యాజమాన్యం మోసిన్ ఖాన్ ను ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మోసిన్ ఖాన్ మృతి చెందాడు. మృతునికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మృతునికి భార్య ప్రస్తుతం గర్భవతి. పరిశ్రమ యాజమాన్యం వెంటనే స్పందించి మృతుని కుటుంబ సభ్యులకు నష్టపరిహారం కింద పద్నాలుగు లక్షల రూపాయలు చెక్కును అందజేసింది.